ఇక్కడ నుంచి మీరు పార్ట్ 2 వింటారనమాట. చాలా జాగ్రత్తగా వినాలి, ఎందుకంటే ఇప్పటిదాకా జరిగిన story అదెంత జరిగింది ఇదెంత జరిగింది అని మీరు అనుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన ఒక్కొక్క కారణం రివీల్ అవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వినండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సరే, story లోకి వెళ్ళిపోతే అన్ని రకాల ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేసినటువంటి కవిత ఏదో సాధించనని ఒక ఆనందంతో ఉంటుంది ముఖంలో. సో ఇంటి దగ్గర కొడుకు కోసం ఏడుస్తున్న అత్తగారిని ఓదారుస్తుంది పద్మ. సుహాస్ జోసెఫ్ మరియు మోహన్ మేనమామల్ని పట్టుకున్నామని, వచ్చి case ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయడానికి ఆఫీస్కి రావాలని కాల్ చేయిస్తుంది కవిత. తన చెల్లెలు కీర్తిని తీసుకుని పద్మ అక్కడికి వస్తుంది. కానీ ఇంట్రాగేషన్ రూమ్లో సుహాస్ ఉండడు. ఇద్దరూ సుహాస్ కోసం చూస్తుంటారు ఆశ్చర్యంగా. కవిత వెనక నుంచి వచ్చి హఠాత్తుగా పద్మని లోనికి నెట్టేసి తలుపులు వేసేస్తుంది. కీర్తి ఆశ్చర్యపోతుంది. డోర్ కొడుతూ మా అక్కని ఎందుకు తీసుకెళ్తున్నారు, సుహాస్ ఎక్కడా అని గట్టిగా అరుస్తుంది. ఇంతలో సుహాస్ వచ్చి కీర్తిని భయపడద్దు అని వెనకాల నుంచి వచ్చి భుజం తడతాడు. అయితే సుహాస్కి కూడా విషయం పూర్తిగా తెలియదు. నువ్వు తప్పు చేసావన్నారు కదా, నువ్వే హత్య చేసావన్నారు కదా, మా అక్కని ఎందుకు తీసుకెళ్తున్నారు అంటుంది ఆశ్చర్యంగా. కానిస్టేబుల్ వీరిని ఇంట్రాగేషన్ రూమ్ దగ్గర రమ్మని చెప్పి మిర్రర్ దగ్గర ఉంచుతాడు. అన్ని విషయాలు నీకు తెలుస్తా అన్నట్టుగా సుహాస్ కనసాగి చేస్తాడు. కీర్తిని రిలాక్స్గా ఉండమంటాడు. ఇంతలో మోహన్ మేనమామని ఇద్దరు పోలీసులు చెరువు వైపు నుంచని ఒక రూమ్లోకి తీసుకెళ్తాడు. మోహన్ మేనమామ వీళ్ళని చూసుకుంటూ లోపలికి వెళ్తాడు. లోపల పద్మ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏమిటిది, నన్ను ఎందుకు తీసుకొచ్చారు, సుహాస్ దొరికాడని చెప్పారు కదా, ఈ హత్యలు ఇరికిద్దాం అనుకుంటున్నారా, నేను నా లాయర్తో మాట్లాడాలి అని గట్టి గట్టిగా అరుస్తుంది. నేను మీరే ఈ హత్య చేశారని చెప్పలేదే, ఎందుకు మీరు అంతలా అరుస్తున్నారు అని కవిత పద్మని చూస్తూ నవ్వుతూ అడుగుతుంది. అలా అనగానే పద్మముఖం మారిపోతుంది. బయట నుంచి చూస్తున్న సుహాస్ కీర్తిలకి ఏమీ అర్థం కాదు. వాళ్ళ మధ్య చాలా వాదనలు జరుగుతూ ఉంటాయి. చాలాసేపు వాదనల తర్వాత సాక్ష్యాలు చూపిస్తూ అడుగుతూ ఉంటుంది కవిత. అలా వాదనలు జరిగిన తర్వాత అసలు విషయం చెప్పేశానని షాక్లో ఉండిపోతుంది పద్మ, ఏదో ఆవేశంలో. వెంటనే ఏడుపు వచ్చేసి ఏడుస్తుంది. కవిత నవ్వుతూ నాకు ముందే తెలుసు, నీతో నిజం చెప్పించాలని ఇలా అడిగాను అంటుంది. కీర్తి సురేషులకి ఏమీ అర్థం కాదు, ఎందుకు ఏడుస్తుందో అని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ మధ్య చాలా డిస్కషన్ జరుగుతుంది. అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పి తప్పులను ఒప్పుకుంటుంది పద్మ. కవిత బయటకు వచ్చి నిట్టూరుస్తుంది. కీర్తి వేగంగా వచ్చి మా అక్క ఎందుకు ఏడుస్తుంది, దేనికి తను ఇంట్రాగేషన్ చేస్తున్నారు అని చాలా గట్టిగా నిలదీస్తుంది. సారీ కీర్తి, నీకు విషయం చెప్పాలి అని కొంత గ్యాప్ ఇచ్చి కవిత మళ్ళీ చెప్తుంది. ఏమిటో చెప్పండి అంటుంది కీర్తి.
మీ అక్క నువ్వు అనుకున్నంత మంచిది కాదు అనగానే కీర్తి ఆవేశపడిపోయి ఏది పడితే అది మాట్లాడకండి, మా అక్క దేవత అని అరుస్తుంది. సుహాస్ కామ్గా ఉండు అన్నట్టుగా చెప్తాడు. కవిత ఇద్దరిని కూర్చోబెట్టి నేను చెప్పేది వినండి అని చెప్పి ఒక బాటిల్ ఇచ్చి రిలాక్స్గా ఉండమని చెప్తుంది, జాగ్రత్తగా వినమని చెప్తుంది. మీ బావని హత్య చేయించింది మీ అక్క పద్మ, చేసిన వాడు వాళ్ళ కంపెనీ రైవల్ అయిన జోసెఫ్ అని చెప్తుంది. మోహన్ అంటే వాళ్ళ మేనమామకి కోపం ఉన్నప్పటికీ ఆయన తనని హత్య చేయించే ప్రయత్నం కానీ ఎటువంటి ప్రయత్నాలు కానీ చేయలేదు. ఆయన కేవలం మనశ్శాంతి కోసం తీర్థయాత్రకు వెళ్ళాడు. ఆయన ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కూడా ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం కోసం మాత్రమే. మా అక్క బావని హత్య చేయించడం ఏంటి, ఎందుకు చేస్తుంది, ఇదేదో కుట్రలా ఉంది, నేను నమ్మను అంటుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని కవిత investigation లో తెలిసిన నిజాల్ని ఒక్కొక్కటిగా చెప్పడం ప్రారంభిస్తుంది. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి, ప్రతి ఒక్కదానికి రీజన్ తెలుస్తుంది మనకి, కాబట్టి జాగ్రత్తగా వినండి. సుహాస్ జాయిన్ అవ్వక ముందు నుంచే జోసెఫ్తో కలిసి మోహన్ని చంపాలని అనుకుంది. అలాగే మీ అక్క జీవితంలో ఎన్నో భయానకమైన నిజాలు దాగి ఉన్నాయి. నీ గురించి కూడా ఒక షాకింగ్ విషయం ఉంది, అవన్నీ నువ్వు విని తట్టుకోలేవు, గుండెని రాయి చేసుకుని విను అని చెప్పడం స్టార్ట్ చేస్తుంది కవిత. కీర్తి సుహాస్ ఇద్దరు ఎంతో ఆసక్తితో కళ్ళు పెద్దవి చేసి కంగారుతో చూస్తూ ఉంటారు ఏం చెప్తుందో అని. ఒకసారి గవర్నమెంట్ ప్రాజెక్ట్ డీల్ని మీ బావ దక్కించుకున్నప్పుడు జోసెఫ్ తనకి ఇవ్వమని, అంతేకాక అన్ని ప్రాజెక్టుల్లో వాటా ఇవ్వాలని గొడవ పెట్టుకుంటాడు. ఆ గొడవ పెట్టుకున్నప్పుడు అక్కడ మీ అక్క కూడా ఉంది. జోసెఫ్ చాలా దుర్భాషలాడుతుంటే చూసిన మీ అక్క చేయి చేసుకోపోయింది. జోసెఫ్ చేయి పట్టుకుంటాడు. ఇది చూసిన మోహన్ వాడిని వాళ్ళ మనుషుల్ని బయటికి గెంటేస్తాడు. సో సెక్యూరిటీ బయటకు గెంటడం వల్ల జోసెఫ్ చంపుతానని నీ అంతు చూస్తానని బెదిరిస్తాడు. ఆ తరువాత ఊహించిన విధంగా పద్మ జోసెఫ్ దగ్గరికి వెళ్ళి తనతో చేతులు కలుపుతానని చెప్తుంది. అసలు విషయం మొత్తం రివీల్ చేస్తుంది. జోసెఫ్ కూడా షాక్ అవుతాడు, తన నటనకి ఆశ్చర్యపోతాడు. ఇదేంటి ఇందాక కోపడింది ఇప్పుడు ఎలా ఉందని. ఎప్పుడు చంపాలో ప్లాన్ చెప్తానని, తనకి టచ్లో ఉండమని, అంతవరకు ఈ విషయం మన ఇద్దరి మధ్య ఉండాలని పద్మ చెప్తుంది. అలా వాళ్ళిద్దరి మధ్య డీల్స్ కుదిరింది. ఆ డీల్లో భాగంగానే సుహాస్తో మోహన్ గొడవని వాడుకుని ఆ రోజు రాత్రి తిరిగి కారులో వస్తుంటే accident చేయించేసి చంపేసింది. కానీ సుహాస్ ఎందుకు అంటుంది కీర్తి. అది కూడా చెప్తాను. డ్రైవర్ చెప్పిన సమాచారం ప్రకారం నేను సుహాస్ని అనుమానించాను. కానీ సరైన ఆధారాలు లేకపోవడం వల్ల మరో కోణం ఏమైనా ఉందా అని ఆలోచించాను. అప్పుడే జోసెఫ్ విషయం తెలిసింది. పద్మ సీక్రెట్ సిమ్ కార్డు లిస్ట్లో జోసెఫ్ నెంబర్ దొరికింది. దానితో పాటు ఒక డాక్టర్ కూడా ఉన్నాడు. అతని పేరు కరీం. అతన్ని కూడా నా స్టైల్లో విచారిస్తే మీ అక్క బావలకి పిల్లలు పుట్టకపోవడానికి కారణం అతను చెప్పాడు.
బిజినెస్ యావలో పడి మీ బావ సరిగ్గా తినక లో బీపీ వచ్చి పడిపోతే డాక్టర్తో పద్మ అతనికి బాడీకి కావాల్సిన సప్లిమెంట్స్ లేవని, ఆ లెవెల్స్ పెరిగేందుకు మందులు వాడాలని చెప్పించింది. కానీ పద్మకి దగ్గర కావాలన్న ఆలోచనలు కూడా మీ బావకి రాకుండా మందులు వాడించింది. ఈ విషయం ఎవరికి తెలియదు. వారి మధ్య విషయాలు అత్తగారికి తెలియకుండా ఉండాలని చెప్పి మేడపైకి ఎక్కకుండా ఉండాలని ప్లాన్ చేసి అత్తగారు మెట్లపై నుంచి జారిపోయేలా ఆయిల్ పోసింది. అలాగే తను వచ్చినప్పటి నుంచి తన్నే చూసి అదొరకంగా మురుగుతున్న వాళ్ళ పెట్ డాగ్ని కూడా మీ అక్క మందు పెట్టి చంపేస్తుంది. దీనంతటికీ కారణం మోహన్ని కేవలం డబ్బు కోసం మాత్రమే పెళ్లి చేసుకుంది. నువ్వు అనుకున్నట్టుగా లవ్తోనో కాదు, ఇంకోటో కాదు. ఆ డబ్బుతో ఖరీదైన beauty సీరంలు కొనుక్కోవచ్చని, హెయిర్ సీరంలను వాడుకోవచ్చని అని చెప్తూ ఉంటుంది కవిత. మా అక్క beauty సీరంలు వాడుతుందా అని ఆలోచిస్తూ, నేను అడిగితే అవి సోరియాసిస్ రాకుండా డాక్టర్ ఇచ్చాడు అని చెప్పింది కదా అంటుంది కీర్తి అమాయకంగా. కాదు, అసలు కారణం తను ఎప్పటికీ అందంగా శరీరంలో ముసలితనం రాకుండా అని చెప్తుంది కవిత. అందుకనే అతన్ని చంపి ఆస్తి కొట్టేసి సుహాస్ని పెళ్లి చేసుకుందాం అనుకుంది. అదేంటి అని ఆశ్చర్యపోతుంది కీర్తి. మీ బావ ఫారెన్ టూర్ని వెళ్ళినప్పుడు పద్మ సుహాస్పై ఇష్టాన్ని పెంచుకుంది. ఆ ఇష్టం కాస్త తనపై ప్రేమగా మారింది. కానీ సుహాస్కి మాత్రం ఎలాంటి ఆలోచనలు ఏమీ లేవు. సుహాస్ని పెళ్లి చేసుకుని తాను కూడా వయసులో చిన్నదాన్ని అనిపించుకోవాలనుకుంటుంది. మీ అక్క సుహాస్కి ప్రపోజ్ చేయడం నీకు చెప్తే నువ్వు బాధపడతావని నీకు సుహాస్ ఇన్నాళ్ళు చెప్పలేదు అనగానే కీర్తి విపరీతంగా బాధపడుతుంది. సుహాస్ ఓదారుస్తాడు. అప్పుడే కీర్తికి వాళ్ళ పార్టీలో వాళ్ళిద్దరూ దూరంగా వెళ్ళి మాట్లాడుకున్న విషయం గుర్తుకొస్తుంది. సుహాస్ని జరిగింది చెప్పమంటుంది కవిత. సుహాస్ అన్ని విషయాలు చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఆ రోజు మోహన్ గారు ఇచ్చిన పార్టీలో నేను ఒక ఫోన్ మాట్లాడుతుంటే ఒంటరిగా ఉన్న నా దగ్గరికి మీ అక్క వచ్చింది. పార్టీ విషయాలు అవి ఇవి మాట్లాడి మెల్లిగా తన మనసులో మాట బయటపెట్టింది. నిన్ను వదిలేయాలని చెప్పి, అలాగే దానికి బదులుగా తను నన్ను ఇష్టపడుతుందని, తన్నే పెళ్లి చేసుకోవాలని చెప్పింది. దానికి నేను చాలా షాక్ అయ్యాను. ఏంటి మీరు మాట్లాడేది, మీకేమన్నా పిచ్చా? ఆల్రెడీ పెళ్ళైన మీరు నన్ను ఇష్టపడడం ఏంటి అని ప్రశ్నిస్తాడు. అది నీకు చెప్పినా అర్థం కాదు, నా మనసులో బాధ నీకు తెలియదు, నేను నిన్ను ఇష్టపడ్డాను, నేను నీతో బ్రతకాలనుకుంటున్నా అంటుంది. చాలా వాదనల తరువాత సుహాస్ కన్ఫ్యూజన్తో కూడిన చిరాకుతో తనని వదిలించుకుని దూరంగా వచ్చేస్తాడు. అలాగే రెస్టారెంట్లో వాళ్ళ మధ్యన ఇంచుమించుగా ఎలాంటి సంభాషణ జరుగుతుంది. నేను నీతో ఉండాలనుకుంటున్నాను, నువ్వు ఎప్పటిలాగే కంపెనీకి వచ్చి వర్క్ చేసుకోవచ్చు కదా, నేను ఏదో విధంగా చెప్పి మోహన్కి విడాకులు ఇచ్చేస్తాను, తర్వాత మన ఇద్దరం కలిసి ఉండొచ్చు అని చెప్తుంది. మీకు పెళ్ళయ్యి మీరిద్దరు లవ్ చేసి పెళ్లి చేసుకున్నా సరే ఇలాంటి ఆలోచనలతో మీరు ఉన్నారంటే మేము మిమ్మల్ని చూస్తుంటే అసహ్యం వేస్తుంది అంటాడు సుహాస్. ఏం చేయమంటావు, ఆయన నన్ను ఎప్పుడూ పట్టించుకోలేదు, నన్ను ఎప్పుడూ ఒక మనిషిలాగా చూడలేదు అన్నట్టుగా అబద్ధాలు చెప్తుంది. అయితే మాత్రం ఇలాంటి ప్రపోజల్తో నా దగ్గర రావడం నాకు నచ్చలేదు అంటాడు. అలాగే ఇంకా విషయాలు చెప్తూ ఉంటుంది తను ఒప్పించడానికి.
సో ఈ సంభాషణ అన్నింటినీ కూడా సుహాస్ కవిత సమక్షంలో కీర్తికి చెప్తాడు. కవిత ఇంకా చెప్తూ, డ్రైవర్ ఇచ్చిన సమాచారం ప్రకారం హోటల్లో పద్మ మాట్లాడిన అమ్మాయి పద్మ చిన్ననాటి స్నేహితురాలు సరళ అని చెప్తుంది. ఆ సరళని విచారిస్తే పద్మ అసలు పేరు నీరజ అని, నేను నీరజ పెళ్లి కాకముందు కూడా రెండుసార్లు కలిశానని, తాను నేనెవరో గుర్తుపట్టినట్టు మాట్లాడిందని, ఇప్పుడు హోటల్లో కూడా నువ్వు నీ అసలు పేరు మార్చుకొని తిరుగుతున్నావని నిలదీస్తే నన్ను తిట్టి వెళ్ళిపోయిందని సరళ చెప్పిన విషయాన్ని చెప్తుంది కవిత. నీరజ ఏంటి అని అయోమయంలో ఉంటూ అడుగుతుంది కీర్తి. అప్పటికే పద్మ అని పేరు మార్చుకున్న మీ అక్క నీరజ పద్మగా మారడం కోసం నీకు నంద్యాలలో పరిచయమైన పద్మ అనే అనాథ అమ్మాయిని ఊరికి చివరి దేవాలయం దగ్గరికి తీసుకెళ్లి రాయితో మోది చంపేసింది. నాదో చిన్న రిక్వెస్ట్, మీ విలువైన సలహాలని సూచనల్ని నాకు అందించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you. Padma సర్టిఫికెట్లో తన ఫోటో అంటించి ఏమీ ఎరగనట్టు నీతో కలిసి ఏడ్చింది. అప్పుడు నువ్వు చిన్నదానివి అని చెప్తుంది కవిత. అప్పుడే కీర్తికి లీలగా ఆ విషయం గుర్తుకొస్తుంది. అసలు మా అక్క పద్మగా మారాల్సిన అవసరం ఏమిటి అంటుంది కీర్తి. దానికి కవిత చెప్తూ తన ఏజ్ 5 సంవత్సరాలు తగ్గుతుంది, అలాగే తన పేరు కూడా మారితే ఎవరూ తన గురించి తన గతం గురించి తెలుసుకోలేరని అనుకుంది. నీరజ అలియాస్ పద్మ అంటుంది కవిత. కీర్తి అయోమయంగా చూస్తూ, మేము kurnool దగ్గర ఒక చిన్న ఊళ్ళో ఉండేవాళ్ళం కదా, నంద్యాల ఎప్పుడు వచ్చాము అని అడుగుతుంది. కవిత మాట్లాడుతూ, నువ్వు మీ అక్కని ఎప్పుడూ అడగలేదా అంటుంది. లేదు, ఆ టాపిక్ రాలేదంటుంది. కవిత చెప్తూ, మీరు నంద్యాలకు ముందు kurnool జిల్లాలో గుట్టపాడు అనే చిన్న ఊరిలో ఉండేవారు. మీ అమ్మ నాన్న అని చెప్పుకునే వాళ్ళతో కలిసి ఉండేవాళ్ళు అనగానే కీర్తి మళ్ళీ షాక్ అవుతుంది. కవిత చెప్తూ, అవును, వాళ్ళు మీ అమ్మ నాన్న కాదు, మిమ్మల్ని ఇద్దరిని అనాథలని నమ్మి దత్తత తీసుకున్నారు అని చెప్తుంది. వాళ్ళు మిమ్మల్ని కన్నబిడ్డలా చూస్తున్నారు. ఒకరోజు మీ అక్కని సరళ అనుకోకుండా ఆ ఊళ్ళో కలిసి ఎలా ఉన్నావు అని అడిగింది. కానీ నేను ఎవరో అనుకుని మాట్లాడుతున్నావు, నువ్వు ఎవరో నాకు తెలియదు అంటుంది. సరళ మాటల్లో వాళ్ళ బాల్యం, పెళ్ళైన విషయం అన్నీ అడుగుతుంటే అది విన్న మీ దత్తత తీసుకున్న అమ్మా నాన్న అనుమానం వచ్చి మీ అక్క గురించి తెలుసుకోవడానికి మీ అక్క అసలు ఊరు కృష్ణగిరి వెళుతుంటే బస్సుకి accident అయ్యేలా చేసి వాగులో పడేలా చేసింది. ఆ accident లో మీ నాన్న, మీ పెంపుడు నాన్న అక్కడికక్కడే చనిపోగా కొన ఊపిరితో ఉన్న మీ అమ్మని ఊపిరి ఆడనీయకుండా దిండుతో నొక్కి చంపేసింది. డాక్టర్లు ఇంటర్నల్ బ్లీడింగ్ వల్ల చనిపోయింది అనుకున్నారు. కానీ ఇదంతా చూస్తున్న ఆ ఊర్లోని మీ అమ్మా నాన్నకి ఎంతో దగ్గరవాడైన తాగుబోతు చిన్నప్ప నాకు ఈ విషయాలు చెప్పాడు. కానీ మీ దత్తత తీసుకున్న అమ్మ నాన్న ఎంతో అభిమానించి అతను తాగుబోతు అవ్వడం వల్ల, తన మాటలు తడబడడం వల్ల ఆ ఊళ్ళో వాళ్ళు ఎవరో తనను పట్టించుకోలేదు.
ఊరికే మీ అక్కని అల్లరి చేస్తున్నాడని చెప్పేసి కొట్టి తరిమేశారు. ఏమీ అరగనట్టు అందరి ముందు ఏడుస్తూ నటించింది. అసలు కూతుడు కాదని చుట్టాలు చేరదీయకపోవడంతో ఆస్తి కొట్టేయాలని పన్నిన పన్నాగం కాస్త విఫలమైందని తెగ బాధపడిపోయింది మీ అక్క. ఊళ్ళో వాళ్ళు జాలిపడి సాయం చేయడం వల్ల నిన్ను తీసుకుని nadyal వెళ్ళిపోయింది, చేసేదేమీ లేక అని చెప్తుంది కవిత. కీర్తికి ఈ విషయాలన్నీ చెప్తుంటే పిచ్చెక్కినట్టు అయ్యి, అసలు మా అమ్మ నాన్న ఎవరు, సరళ ఎవరు, ఆమె మా అక్కకి స్నేహితురాలు ఎలా అయింది, ఆమె మా అక్క కంటే చాలా పెద్దదిగా ఉంటుంది కదా, నేను 10thలో ఉన్నప్పుడు బేకరీలో చూశాను అంటుంది కంగారుగా. కవిత ఇబ్బందిగా మొహం పెట్టి, మీ అక్కే చెప్పింది ఈ విషయాలన్నీ, నేను సరళని అడిగి కన్ఫర్మ్ చేసుకున్న ఒక భయానకమైన విషయాన్ని నీకు చెప్పబోతున్నా, ధైర్యంగా ఉండు అంటుంది. కవిత నీరజ అలియాస్ పద్మని ఇంటరాగేషన్ చేసినప్పటి విషయాలు చెప్తుంది. కవిత ఇంటరాగేషన్ రూమ్లో ఏవో పేపర్స్, మందులు, beauty సీరమ్స్ చూపించి నీరజ ఫోన్ కాల్ లిస్ట్లో జోసెఫ్ నెంబర్ కూడా చూపిస్తుంది. నాకు ఏ సంబంధం లేదు అని అరుస్తుంది నీరజ అలియాస్ పద్మ. ఇవి ఎలాగో నువ్వు ఒప్పుకోకపోయినా సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నిజాలు రావటం పెద్ద విషయం కాదు. కానీ ఇవన్నీ పక్కన పెట్టి కీర్తితో సుహాస్ ప్రేమను ఎందుకు కాదన్నావు, సుహాస్ని ఎందుకు ఇరికించావు అని అడుగుతుంది కవిత. దానికి కీర్తి, పెళ్ళి ఒక అక్కగా నా బాధ్యత, అయినా సుహాస్ని నేను ఇరికించడం ఏంటి అంటుంది నీరజ. కవిత ఇంకా కావాలని హెచ్చించి, నీ చెల్లెళ్ళు లవర్ని నువ్వు లవ్ చేసావు, సిగ్గుగా లేదా, పైగా నీకు పెళ్ళయింది, అంతేకాక మోహన్ అంటే నీకు ఇష్టం లేదు, అలాగే సుహాస్ నీ లవ్ని అంగీకరించలేదు కాబట్టి మోహన్ అతనే చంపాడన్నట్టుగా సుహాస్పై నెట్టేశావు అంటుంది. నీరజ అబద్ధం అని గట్టిగా అరుస్తుంది. కీర్తితో సుహాస్ ప్రేమను ఎందుకు కాదన్నావు అని అడుగుతుంది. ఇష్టం లేదని అంటుంది నీరజ. ఎందుకు అని అంటుంది కవిత. నేను ముందు అతన్ని ప్రేమించాను కాబట్టి అంటుంది. నీకు ఆల్రెడీ హస్బెండ్ ఉన్నప్పుడు సుహాస్ని ఎందుకు కావాలనుకున్నావు, నీ చెల్లెలంటే నీకు ఇష్టం ఉన్నప్పుడు సుహాస్ని ఇచ్చి పెళ్లి చేయొచ్చు కదా అని అడుగుతుంది. నేను ఒప్పుకోను అంటుంది నీరజ గట్టిగా మళ్ళీ. అదే ఎందుకు అని అడుగుతుంది కవిత. కుదరదు అంటుంది నీరజ. దేనికి కుదరదు, నేను పెళ్లి చేసుకోవాలనుకున్నా వాడిని కీర్తి చేసుకోవడం నాకు ఇష్టం లేదంటుంది ఇబ్బందిగా మొహం పెట్టి. అదే ఎందుకు అంటుంది కవిత. నేను చెప్పలేనంటుంది నీరజ. చెప్పాలి, అది తప్పు కదా అంటుంది. మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు కదా, ఒక మగాడు ఇద్దరు కోరుకున్నప్పుడు అతను ఎవరిని ఇష్టపడుతున్నా అతనికే ఇచ్చి పెళ్లి చేయాలి కదా అంటుంది కవిత. అలా అడుగుతూ ఉంటుంటే అలా కుదరదు అంటుంది నీరజ మళ్ళీ మళ్ళీ. అదే ఎందుకు అని మళ్ళీ మళ్ళీ అడగడంతో విసిగిపోయి ఒక్కసారిగా ఆవేశంతో నీరజ అలియాస్ పద్మ, ఎందుకంటే కీర్తి నా చెల్లెలు కాదు నా కూతురు అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఆవేశంలో నిజం చెప్పేశానని షాకులో ఉండిపోతుంది. అలా కవిత చెప్పగానే కీర్తి స్పృహ కోల్పోతుంది. సుహాస్ షాక్ అవుతాడు. కాసేపటికి మెలకువ వచ్చిన కీర్తి బాగా ఏడుస్తుంది. సుహాస్ భుజంపై వాలి నమ్మలేకపోతున్నానని గట్టిగా అరుస్తూ ఉంటుంది.
అయినా ఎలా, తను చూడ్డానికి నా అక్కలాగే ఉంది కదా అంటుంది కీర్తి ఇంకా నమ్మకం కుదరక. అలా ఉండడం కోసమే వయసు దాచింది. ఖరీదైన beauty సీరంలని, హెయిర్ సీరంలని వాడింది. ఇదంతా జీర్ణించుకోవడం కష్టమే, కానీ ఇదే నిజం. నీకు అక్క అని చెప్పుకు తిరుగుతున్న మీ అమ్మ నీరజ అసలు ఊరు కృష్ణగిరి వెళ్ళాను. అక్కడ తన మొదటి అత్తగారు రాజమ్మని, అదే మీ నాయనమ్మని కలిస్తే తన కొడుకుని తలుచుకుని ఏడ్చింది. అలాగే తన కోడలు తన భర్త పోయాడని బాధతో పుట్టిన అమ్మాయిని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయింది అని మీ అమ్మ చెప్పిన అబద్ధాన్ని ఇంకా అదే నిజమని నమ్ముతుంది ఆ పెద్దావిడ. కానీ తన కొడుకుని చంపిందే మీ అమ్మ నీరజ అనగానే కీర్తి పెద్ద కళ్ళతో ఆశ్చర్యంగా చూస్తుంది. ఫ్లాష్ బ్యాక్లో రాజమ్మ తన కొడుక్కి నీరజకి పెళ్లి ఎలా జరిగిందో చెప్తూ, నీరజకి అమ్మ నాన్న లేరు, అమ్మమ్మ దగ్గర పెరిగింది. కృష్ణగిరిలో అప్పట్లో ఆడపిల్లలు అందరిలో నీరజ అంటే కుళ్ళు, ఎందుకంటే ఆమె అంత అందగత్తె. తన అందాన్ని అద్దంలోనూ చెరువు దగ్గర నీటిలోనూ చూసుకుంటూ మురిసిపోయేది. తన స్నేహితురాళ్ళు కూడా ఆమె అందాన్ని పొగిడేవారు. సరళ నీరజకి మంచి ఫ్రెండ్. నీరజ లాంటి అందమైన అమ్మాయిని నా కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయాలని త్వరపడి నేను వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడాను. తన 14 ఏడనే పెళ్లి చేయించాను అంది రాజమ్మ. సో కవిత ఇంకా చెప్తూ, తనకి ఇష్టం లేకపోయినా ఎదురు చెప్పలేక నీరజ పెళ్లి చేసుకుంది. ఇదే విషయం మీ అమ్మ నీరజ కూడా ఇంటరాగేషన్లో చెప్పింది. ఏడాది తిరిగేసరికి తాను నిన్ను కన్నది. తన స్నేహితురాళ్ళు అందరూ కలిసినప్పుడు బిడ్డ పుట్టాక నీరజ అందం కొంచెం తగ్గిందని, అయినా ఎప్పటికీ అందరిలోనూ తానే అందగత్తే అని, పెళ్లి కాకపోయినా మిగిలిన వాళ్ళకంటే తాను బాగుంటుందని పొగుడుతారు. అందులో ఒక అమ్మాయి మాట్లాడుతూ, ఏముందిలే దీని అదృష్టం, ఒక బిడ్డనే కంది, ఇంకా ఇద్దరు పిల్లలు పుడితే ఇది తొందరలోనే ముసలిదైపోతుంది, అందం మొత్తం చెడిపోతుంది అని నవ్వుతుంది. అప్పటిదాకా మురిసిపోతున్న నీరజ ముఖం మాడిపోయింది. ఆ అమ్మాయి ఇంకా చెప్తూ, మనం మాత్రం కొంచెం లేటుగా పెళ్లి చేసుకుందాం, ఎందుకంటే అప్పుడే మనం తొందరగా ఆంటీలు అవ్వం, ముసలితనం రాదు అని చెప్పిన మాటలకి సరళతో పాటు సహా మిగిలిన స్నేహితురాళ్ళందరూ నవ్వుతారు. ఈ మాటలకు నీరజ బాగా భయపడిపోతుంది. తన అందం చెడిపోతుందని ఒక రకమైన బెంగ ఆవహించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ ఆందోళన కారణంగా గెరాస్కోఫోబియా అనే మానసిక స్థితిని తనలో డెవలప్ చేసుకుంది. గెరాస్కోఫోబియానా అంటే ఏంటి అని అడుగుతాడు సుహాస్. గెరాస్కోఫోబియా అనేది వృద్ధాప్యం లేక వృద్ధాప్యం గురించి అసాధారణమైన లేదా ఎడతెగని భయం. ఆ మానసిక స్థితి ఉన్నవాళ్ళు అందం కోల్పోతామని, త్వరగా వయస్సు పెరుగుతుందని భయపడుతూ ఉంటారు. తన బిడ్డని తీసుకుని అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ స్నేహితురాళ్ళు చెప్పింది నిజమా అని ఆరాధిస్తుంది. వాళ్ళ అమ్మమ్మ కూడా నవ్వుతూ నిజమే అంటుంది.
ఆడపిల్ల అన్నాక ఇవన్నీ సర్వసాధారణం కదా అని అవుతుంది. నీరజకి ఏమి చేయాలో తోచదు. ఆలోచిస్తూనే నడుచుకుంటూ ఇంటికి వచ్చేసింది. ఆ రోజు రాత్రంతా ఆలోచించింది. మన్నాడు కూడా ముభావంగా ఉన్న మీ అమ్మని తన అత్త రాజమ్మ ఎందుకమ్మా అలా ఉన్నావంటే ఏమీ లేదు, ఒంట్లో కొంచెం బాగోలేదని చెప్పి సర్ది చెప్పింది. కానీ తన తలలో భయంకరమైన ఆలోచనలు తిరుగుతున్నాయని తన అత్త రాజమ్మకి తెలియదు. తన అందం పాడవకూడదని పదే పదే అనుకుంది. అందుకు ఏమి చేయాలని ఆలోచించింది. తన మొగుడు తాగి వచ్చి పడుకుంటాడు, అత్త కూడా పడుకుంటుంది. అర్ధరాత్రి పడుకోకుండా మెలకుగా ఉండి ఒక క్రూరమైన నిర్ణయానికి వచ్చి గుడ్డి దీపం వెలుతురులో తన భర్త అంటే మీ నాన్న గుండెలపై ఒక బరువైన సుత్తితో మోది గుండె ఆగేలా చేసి చంపేసింది. నోటి దగ్గర సబ్బు నురగ పెట్టి కాలి దగ్గర సూదిఘాట్లు గుచ్చి పాము కాటు వేసినట్టు సీన్ రీక్రియేట్ చేసింది. పొద్దున్నే తన అత్తగారు కొడుకు పాము కాటుకు చనిపోయాడని గట్టిగా అరుస్తుంది. నీరజ ఏమీ ఎరగనట్లు లేచి పరిగెత్తుకుంటూ వచ్చి బాగా ఏడుస్తుంది. అన్ని కార్యక్రమాలు అయ్యాక తన భర్త లేని చోట నేను ఉండలేనని, పట్నం వెళ్ళి చదువుకుని మర్చిపోవడానికి ప్రయత్నిస్తానని ఆ ఊరు నుంచి వెళ్ళిపోయింది. మళ్ళీ తిరిగి ఆ ఊరు వెళ్ళలేదు. kurnool వెళదామని అనుకుని అనుకోకుండా దారి తప్పి గుట్టబాడు వస్తుంది. ఎవరో పోకిరి వాళ్ళు తరవడంతో ఆ ఊళ్ళో ఉన్న దంపతులు, అదే మిమ్మల్ని దత్తత తీసుకున్న వాళ్ళు రక్షించారు. వాళ్ళ ఇల్లు వాకిలి చూసి డబ్బున్న వాళ్ళని నిర్ధారించుకుని అక్కడే ఉండిపోవాలనుకుంది. తాను అనాథనని, ఈమె తన చెల్లెలని చెప్పుకుంది. అంటే నిన్ను. అందుకు జాలిపడి పిల్లలు లేని ఆ దంపతులు తమ దగ్గర ఉండాలని కోరతారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు మిమ్మల్ని దత్తత తీసుకున్నారు అని నీరజ చరిత్ర మొత్తం చెప్పింది. ఇంకా తరువాత సరళ రావడం, నీరజ వాళ్ళని చంపడం మనకు తెలిసిందే అని కవిత ముగిస్తుంది. కీర్తికి కోపం, అసహ్యం, బాధ, అయోమయం అన్నీ ఒకేసారి వస్తాయి. సుహాస్ కూడా చాలా షాక్లో ఉండిపోతాడు. కవిత ఇంకా మాట్లాడుతూ, కోపం వస్తుందా? మీరు మామూలు జనం కాబట్టి మీకు తట్టుకోవడం కష్టం. కానీ ఒక police ఆఫీసర్గా నేను ఇలాంటివి ఎన్నో చూడాలి. నీరజ తన అందం వ్యామోహంలో పడి వయస్సు తగ్గించుకుని తన చరిత్ర ఎవరికీ తెలియకుండా, తన వయస్సు బయటపడకుండా ఉండాలని ఆలోచిస్తూ గెరాస్కోఫోబియా అనే మానసిక రుగ్మతలోకి వెళ్ళిపోయింది. ఆ క్రమంలో అడ్డు వచ్చిన వాళ్ళందరినీ పైకి పంపించింది. తనకంటే చిన్నవాడైన సుహాస్ని పెళ్లి చేసుకుని తాను కూడా చిన్నదాని అనిపించుకోవాలనుకుంది. ఆ ఆశ కాస్త సుహాస్పై విపరీతమైన ప్రేమగా మారిపోయింది. కానీ సుహాస్ ఒప్పుకోలేదన్న కోపంతో తనని ఇరికించేసి మోహన్ను చంపించింది. ఇలాంటి విచిత్రమైన క్రిమినల్ మెంటాలిటీ ఉన్న మనుషులు హుందాగా, గౌరవంగా ఈ సొసైటీలో చాలామంది బతుకుతున్నారు అని చెప్పి కవిత ముగిస్తుంది.
కొద్ది రోజులు గడుస్తాయి. కోర్టులో శిక్ష పడి జైలుకు వెళ్ళడానికి బయటకు వస్తున్న నీరజని కీర్తి, సుహాస్ ఎదురుపడి వెళ్ళి కలుస్తారు. అమ్మా అని పలకరిస్తుంది కీర్తి. నీరజ తన మొహం చూపించలేని స్థితిలో వెక్కి వెక్కి ఏడుస్తూ పక్కకు తిప్పుకుని బాధపడుతుంది. బాధపడకు, నిన్ను అమ్మ అని పిలవడం ఇదే మొదటిసారి చివరిసారి కూడా అని చెప్పి నానా రకాలుగా కసితీరా తిట్టి చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీరజ గొంతు చించుకుని అరుస్తూ తట్టుకోలేక ఏడుస్తుంది కీర్తి కీర్తి అని. నీరజకి beauty serum లు ఇచ్చి మోహన్కి తప్పుడు మెడిసిన్లు ఇచ్చిన doctor Karim National Medical Commission ద్వారా సస్పెండ్ చేయబడతాడు. కోర్టులో ఆ case నడుస్తుంది. స్పెషల్ ఆఫీసర్ కవిత ఆ కేసులో బిజీగా ఉంటుంది. ఈ విషయం గురించి నేను ఒక story రాశాను. ఇది ఎలా అనేది మీకు మరొక ఇంట్రెస్టింగ్ story తో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు. నాదో చిన్న రిక్వెస్ట్, మీ విలువైన సలహాలని సూచనల్ని నాకు అందించండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.